మోషే లేకపోతే మరి దేవుడే డైరెక్ట్గా వెళ్ళి ఆ ఫరోతో మాట్లాడి, ఫరో నేనే దేవుణ్ణి, వాళ్ళ దేవుణ్ణి పంపి అని చెప్పొచ్చుగా. చెప్పాడా? మోషే అవసరమైంది అక్కడ. ఈ లోకంలో దేవుడు కూడా ఒక మనిషి కావాలి. ఎలాంటి వ్యక్తి కావాలి అంటే ఆ దేవునికి లోబడి ఆయన శక్తి తెలుసుకుని ఆయన కోసం గొప్ప కార్యాలకు పూనుకునే వ్యక్తి కావాలి. అసలు దేవుని శక్తిని తెలుసుకొని దేవుని వరకు గొప్ప కార్యాలు చేయడానికి, ఆయన పక్షాన్ని నిలబడి పని చేయడానికి దేవునికి ఒక వ్యక్తి కావాలి. మన సహాయం లేకుండా, ఎవరో ఒక వ్యక్తి సహాయం లేకుండా దేవుడు కూడా ఈ లోకంలో చేయలేడు, పని చేయలేడు. ఎందుకంటే కొర్నేలు దగ్గరికి దేవదూతను పంపించాడండి. పంపించాడు లేదా? దేవదూత వచ్చింది, వచ్చి అంటది, ఇదిగో చర్మకారుడైన సీమోని ఇంట్లో సీమోను పేతురు ఉన్నాడు, పిలిపించి వాక్యం చేయించుకోవాడు. దేవదూత ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చింది చెప్పండి? గుంటూరు నుంచి వచ్చిందా? ఎక్కడి నుంచి? దేవుడి కాడి నుంచే వచ్చిందిగా. ఇప్పుడు దేవుడి కాడికి వచ్చింది దేవత చక్కగా చెప్పవచ్చుగా, మా కొర్నేలు ఇదిగో యేసు ప్రభు నమ్ముకో, యేసు ప్రభు నిజమైన దేవుడు, మరి ఆయన నీ పాప శాప బంధకాల కోసం ఆయన ప్రాణాన్ని పెట్టాడు, నమ్ముకో అని చెప్పొచ్చుగా. చెప్పలేదే. దేవదూత చెడ్డది, ఇదిగో కొర్నేలు నీ భక్తి కార్యాలు నీ అన్ని దేవుని వద్దకు చేర్చబడే జ్ఞాపకార్థంగా. అయితే నువ్వు చేయాల్సిన పని ఏం తెలుసా? సీమోను పేతురుని పిలిపించుకొని వాక్యం చెప్పించుకో అన్నాడు. అతను నీకు రక్షణ మార్గాన్ని చూపిస్తాడే, నువ్వు చూపించచ్చుగా. అంటే దేవదూతలకి అందినటువంటి దివ్యమైన సేవ దేవుడు మన చేతికి అప్పచెప్పాడు. హల్లెలూయా. మన చేతికి అప్పచెప్పాడు దేవుడు. ఈ రోజున దేవుని పని చేయడానికి మనల్ని ఎన్నుకున్నాడు దేవుడు. దేవుని కోసం ప్రయాసపడడానికి, ముందుకు వెళ్ళడానికి మనల్ని ఎన్నుకున్నటువంటి ఆ దేవుణ్ణి ముందర మనం పరిపూర్ణంగా తెలుసుకోవాలి, కలుసుకోవాలి. బైబిల్ గ్రంథంలో ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఎవరు తెలుసా? పాపి అయిన మనుషుడు. ఎవరైనా తెలుసా మీకు? తెలుసా? ఈనాడు చూస్తాను నాకెళ్ళి వందనాలు, అందరికీ వందనాలు. ఈనాడు చూస్తాను నాకెళ్ళి తెలీదా మీకు పాపి అయిన మనుషుడు? అది లూకాసువార్తలో పంతొమ్మిది అధ్యాయంలో ఉంటాడు కండి. ఆ ఊరు మొత్తం కలిపి ఆయనకు ఒక పేరు పెట్టి తెలుసా, పాపి అయినా అంటే ఎంత దుర్మార్గుడు అంటే ఎంతలే సింపుల్గా వడ్డీ వందకి యాభై రూపాయలు వడ్డీ. అది ఎంతకి? వందకి యాభై. పాపం ధర్మం వడ్డీ తీసుకుంటాడు, ఎక్కువ తీసుకోండి, చాలా ధర్మం వడ్డీ, అది కూడా వారానికే. చాలా ధర్మంగా వడ్డీ తీసుకొని అన్నీ తీసుకుని కుప్పలు వేసుకుంటాడు వెనక. ధర్మమైన వడ్డీ. ఇంట్లో సమాధానం లేదు. ఆఖరికి తన పిల్లలు కూడా తను గౌరవించట్లా. ఎందుకంటే వీళ్ళు బయటికి పోయినప్పుడు లేదు, అరే ఈ ఈడెవడో తెలుసా, ఆడున్నాడు పాపి అనేవాడు, పాపి ఉన్నాడు వాడు, దుర్మార్గుడు, వాడు కొడుకు రైడు.
ఆడి కొడుకురా అని గౌరవం లేదు కొడుక్కి, భార్య గౌరవం లేదు, కుటుంబానికి గౌరవం లేదు. ఆ గౌరవం లేదాన్ని బట్టి వేదనతో బాధతో డబ్బు అయితే ఉంది, డబ్బు మాత్రం సంపాదిస్తున్నాడు, డబ్బు మాత్రం కూడబెడుతున్నాడు, కానీ సమాధానం లేదు, సమాధానం లేదు. ఆ సమాధానం లేని పరిస్థితిలో ఒకరోజు ఒక వ్యక్తి చెప్పాడు. ఏం చెప్పాడు తెలుసా? అయ్యా ఇదిగో యేసు ప్రభు అంటే ఎవరో ఒక ఆయన, ఆ యేసు ప్రభు అందరినీ ప్రేమగా పలకరిస్తున్నాడు, అందరికి స్వస్థత కలిగిస్తున్నాడు, అద్భుతాలు చేస్తున్నాడు, ఆశ్చర్యకార్యాలు చేస్తున్నాడు. ఆ వ్యభిచారంలో పట్టబడ్డ స్త్రీ వస్తే ఆమెను క్షమించాడు అని కొంతమంది వ్యక్తులు చెప్తుంటే ఆయన యేసు ప్రభు గురించి విన్నాడు. ఈయన అనుకున్నాడు, అరే వీళ్ళెవ్వరూ నన్ను గౌరవించట్లేదు, కనీసం నన్ను పలకరించడానికి కూడా రావట్లేదు కదా, కనీసం ఆ యేసు ప్రభు అన్న నన్ను పలకరిస్తాంటావా? అసలు పలకరించడం పక్కన పెట్టు, అసలు యేసు ప్రభు ఎట్టుంటాడో చూద్దాం, ఆయన ఎట్టుంటాడో, ఆయన రూపం ఏంటో, మరి ఎంత హైట్ ఉంటాడో, ఎంత పర్సనాలిటీ ఉంటాడో, ఆయన మనస్తత్వం ఎట్టుంటుందో. అది అందరూ బాగా చెబుతున్నారు కదా, స్తోత్రం చెప్పండి. అందరూ చెబుతున్నారు కదా, ఆయన ఏదో అద్భుతాలు చేస్తాడని, ఆశ్చర్యాలు చేస్తాడని, ఇంకోటి ఇంకోటి ఏదో చేస్తాడని చెబుతున్నారు కదా. సరే నేను కూడా చూద్దాం అసలు, ఒకవేళ మా ప్రాంతానికి వస్తే నేను కూడా ఆయన చూడాలి అని ఒక ఆశ కలిగింది ఆయనకి. ఆయన అనుకున్నది తడువుగా ఆ ప్రాంతంలోకి యేసు ప్రభు వస్తున్నాడని ప్రచారం జరిగింది. ఇదిగో యేసు ప్రభు వస్తున్నాడు, ఆయా గ్రామాలు తిరుగుతూ ఆయా గ్రామాలు తిరుగుతూ ఇదిగో ఈరోజు మన గ్రామానికి కూడా, ఈ పట్టణానికి కూడా యేసు ప్రభు వస్తున్నాడంట అని అందరు చెప్తే అందరూ గుంపు కూడారు, వందల మంది వేల మంది గుంపు కూడారు. ఈయనేమో పొట్టోడు, హైట్ తక్కువ, ఏం చేస్తాడు, ఎంత ఎగిరినా కనపట్ల. సరే ముందే ప్లాన్ చేస్తున్నాడు, ఇప్పుడు యేసు ప్రభు వస్తే ఈ దారిలో వస్తాడుగా, ఈ దారిలో వచ్చి అటు వస్తాడుగా, సరే నేను ఆ చెట్టుకి కూర్చుంటా అని వెళ్ళి తను ఒక గవర్నమెంట్ ఆఫీసర్ అని కూడా అని అనుకోకుండా, ఏమండి అతను డబ్బు సంపాది ధనవంతుడు అనుకోకుండా వెళ్ళి ఆ చెట్టు ఎక్కి కూర్చున్నాడు. యేసు ప్రభుని చూడాలి, యేసు ప్రభుని చూడాలా అని యేసు ప్రభు కోసం కనిపెట్టుకుని కూర్చున్నాడు. అక్కడ కూర్చుంటే ఆ ప్రాంతానికి యేసు ప్రభు వచ్చాడు. ఆయన నడుచుకుంటూ వస్తుంటే చాలామంది అక్కడ వస్తారు. మధ్యలో ఆయన ఉంటే, ఆహా ఈయన యేసు ప్రభువా, ఆహా ఆ మధ్యలో ఉన్నాడు కదా ఆయనే కావాలి యేసు ప్రభు, పోనీ ఆయన మనల్ని ఎందుకు చూస్తాడు, ఆయన మనల్ని ఎందుకు చూస్తాడు, అంతమంది ఉంటే అంతమందిలో ఈ ఈ నన్ను ఎవడు గుర్తుపెట్టుకుంటాడు అని ఇతను అనుకుంటా ఉంటే పక్కన, ఏ నువ్వు కూడా వచ్చావంటరా, నువ్వు కూడా వచ్చావా చూడటానికి, ఆయన పరిశుద్ధుడిరా, నువ్వు పాపిరా, నువ్వు కూడా వచ్చావా ఆయన చూడటానికి అని ఎగతాళి చేస్తున్నా కానీ పట్టించుకోకుండా అసలు ఆయన చూద్దామని అక్కడికి వస్తాడు. యేసు ప్రభు నడుచుకుంటా వస్తా ఉన్న సమయంలో అందరూ ఆయన చూస్తుంటే, అందరూ ఆయన వైపు చూస్తుంటే, అందరూ ఆయన గురించి కనిపెడతా ఉంటే యేసు ప్రభు అక్కడికి వచ్చి పైకి తలెత్తి జకయ్య త్వరగా దిగిరా అన్నాడు. స్తోత్రం కలుగును గాక. వీళ్ళందరేమో ఆయన కోసం చూస్తుంటే ఈయన ఎవరి కోసం వచ్చాడు?
ఆయన వచ్చి అంటాడు తలపైకెత్తి, జగయ్య దిగిరా, త్వరగా రా, నేడు నేను.
మీ ఇంట్లో
ఆయనకి ఆశ్చర్యం, అరే అసలు నా పేరు ఈయనకి.